లేదు.
హ్మ్.
నాకు తెలిసినంత వరకు వరస్ట్ గేమ్ ఎవరైనా ఆడుతున్నారు అంటే హౌస్లో విష్ణుప్రియనే.
విష్ణు, పృథ్వీ?
పృథ్వీ ఆటగాడే, కానీ చండాలమైన మాటగారి.
ఆ! కానీ మాటగాడు కాదు. <laughs>
చండాలమైన మాటగారి మాట. ఆటగాడే కానీ అదే గుణం మంచిదే కానీ, బుద్ధి మంచిదే కానీ గుణం గుడిసేది అంటారు చూడు, ఆ టైపులో వీడు పృథ్వీ ఉన్నాడు మన అక్కడ. నాకు నిన్న హోస్టింగ్ ఫస్ట్ టైం నాగార్జున గారు నన్ను బాగా హట్ చేశారు. శనివారమే హట్ చేశారు.
హ్మ్.
సరే ఇద్దరిని బ్యాలెన్స్ చేశారులే అని సరిపెట్టుకున్నా, కానీ ఆదివారం బయాస్డ్ అని తెలిసిపోయింది నాగార్జున గారు.
హ్మ్. హ్మ్.
అది ఎస్పెషల్లీ గౌతమ్ విషయంలో.
గౌతము, నబిల్, పృథ్వీ.
గౌతము ఓన్లీ గౌతమ్ గురించి మాట్లాడదాం, నబీల్ గురించి తర్వాత మాట్లాడదాం.
హ్మ్.
ఓన్లీ గౌతమ్ని టార్గెట్ చేశాడు నాగార్జున గారు.
హ్మ్.
నాకు ఎలా అనిపించిందంటే మొత్తం ఓవరాల్గా అక్కడ స్నేక్స్ కింద నిఖిల్ని మన గౌతమ్ని నుంచోబెట్టారు.
ఆ! గౌతమ్‌ని. అవును.
యష్మి ఎలిమినేట్ అయిపోయింది, వరుసగా ఎలిమినేషన్ జరిగింది, ఎలిమినేట్ అయిపోయింది, బయటకు వచ్చింది.
హ్మ్.
బయటకు వచ్చిన తర్వాత బిగ్ బామ్ యష్మితో ఎందుకు వేయించాలి, ఏమవసరం?
హ్మ్.
ఆల్రెడీ పగబట్టేసి ఉన్నారు హౌస్లో గౌతమ్ మీద, నామినేషన్ వాళ్ళు వేసుకుంటారు కదా, నువ్వెందుకు బ్యాట్ అవడం? నా ఒపీనియన్ అది.
హ్మ్.
నాగార్జున గారు అనేవాళ్ళు బిగ్ బాంబ్ యష్మితోనే వేయించాల్సిన అవసరం ఏముంది, వేయించకుండా ఉంటే మంచిది కదా, అందరికీ బాగుండేది కదా.
హ్మ్.
నా ఒపీనియన్ అది. నాకు అలా హోస్టింగ్ చేయడం నాకు పరమ చండాలం అనిపించింది నిజంగా. చాలా బయాస్డ్గా బిహేవ్ చేశాడు నాగార్జున గారు. నాకు ఇంతవరకు ఆయన్ని కింగ్ అన్నాను, మెజారిటీ ఆఫ్ పీపుల్స్ ఆయన్ని లైక్ చేస్తారు, నేను కూడా లైక్ చేశాను. రాత్రి షో మట్టికి నాకు గౌతమ్ని పర్టికులర్గా ట్రిగ్గర్ చేసి పాయింట్అవుట్ చేసి టార్గెట్ చేసినట్టుగా నాకైతే ఫుల్గా అనిపించింది. నాగార్జున గారు ఇది మరి సరి చేసుకుంటాడో లేదో తెలియదు, కానీ నామినేషన్ పాయింట్ గౌతమ్కి ఇచ్చింది. ఎలాగెత్తది యష్మి అసలు ఆడిందే ఇప్పుడు దాకా గ్రూప్ గేమ్, ఏదో ఎప్పుడో నాలుగో వారమే వెళ్ళిపోవాల్సిన యష్మి ఇప్పుడు దాకా ఉంది.
హ్మ్.
సరే మార్చుకుంటుంది అనేసరికి ఆ అమ్మాయికి ఆప్షన్ లేదు, పృథ్వీ కానీ యష్మి కానీ ఎవరో ఒకరు బయటకు రావాలి.
అవును.
ఆ క్రమంలోనే యష్మి బయటకు వచ్చింది. దాన్ని నువ్వు చక్కగా వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తా మాట్లాడడం, శనివారమే సపోర్ట్ చేశారు మీరు, ఏంటి గ్రూప్ గేమ్ ఆడతారు వాళ్ళ ఇష్టమయ్యా నీకెందుకని గౌతమ్ని ట్రిగ్గర్ చేశారు అక్కడ.
హ్మ్.
అయితే యాక్సెప్ట్ చేశాడు. మళ్ళీ సీరియస్ అవ్వ మధ్యలో నేను not your contestant, I'm the Bigg Boss host అన్నట్టుగా బిల్డప్ ఇచ్చావు. ఓకే I accepted, ఏదో మూమెంట్ ఆఫ్ దాంట్లో వచ్చిందిలే కోపంగా అనుకున్నాను, సరిపెట్టుకున్నాను. కానీ ఆదివారం క్లియర్గా కనబడింది అక్కడ బిగ్ బామ్ పేల్చకుండా ఉంటే వదిలేసేవాడిని.
హ్మ్.